ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. దీన మనసును కలిగే దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. అనుదినంబును ప్రభుని తలచుచు అలయకను ప్రార్థింతుము. అనవరతమా ప్రభుని చిత్తము నను కరింతుము పనులలో. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. వేదవాక్య పఠనమందు విసుగు చెందకనుందుము. ఆదరంబున దైవ చిత్తము నను సరించుచు నడుతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. ఆశతోడను ప్రభుని దినమును ఆచరింతుము మరువక. విసుగు చెందక ఆలయమునకు పిన్న పెద్దల దెత్తుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము.
ప్రియులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు, అలాగే బంధుమిత్రులకు కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం.
ఈ ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 4వ వచనము మొదటి భాగం, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి. ప్రియులారా, దేవుని యొక్క ఉచితమైన కృప కొన్ని దినాల నుండి ప్రకటన చేయుట అనే అంశము వెవ్వేరు రీతులలో కలిసి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినము కూడా మన యొక్క అంశము ప్రకటన చేయుట. ప్రకటన చేయుట అనే దాని విషయాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులు పరిశుద్ధ గ్రంథములో తెలియపరుస్తూ ఉన్నాయి. వాటిలో మరికొన్ని సంగతులు ఈ దినము కలిసి మనము ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నాం. ప్రభువు కొరకు మనం ప్రకటన చేస్తూ ఉంటూ ఉన్నాం. దైవవాక్యము ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 11వ వచనములో యెహోవా నీతిక్రియలు ప్రకటించెదను. మొన్న ఇంట్రడక్షన్లో జ్ఞాపకం చేసుకున్నాం. ప్రకటనలు చాలా విధంగా ఉంటాయి, చాలా విధాలుగా ఉంటాయి, చాలా రీతులలో ఉంటాయి. ప్రకటనలు మంచి ప్రకటనలు ఉంటాయి, అలాగునే నష్టపరిచే ప్రకటనలు ఉంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి దైవ ప్రకటనలు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేని కొరకు ప్రకటించే భారము మన మీద ఉన్నది. అపోస్తులుడైన పౌలు గారిని మరలా జ్ఞాపకం చేసుకుంటే ప్రకటించవలసినటువంటి భారము నా మీద ఉన్నది అని దేవుని యొక్క వాక్యం. ఉదాహరణకు యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ ఆమె బావి దగ్గర మిట్ట మధ్యాహ్నం ఉన్నప్పుడు యేసు ప్రభుతో అక్కడ సంభాషణ చేస్తారు. ఆ సంభాషణలో తాను అనుకున్నటువంటి రీతిగా కాకుండా తన యొక్క జీవిత విశేషాలు ప్రభు యొక్క దృష్టికి వచ్చినప్పుడు తన యొక్క జీవితం అంతటినీ కూడా ప్రభు తేరి చూస్తూ ఉన్నాడని మొట్టమొదట గుర్తించింది. మెస్సియాగా గుర్తించింది, ప్రవక్తగా గుర్తించింది. తన యొక్క మొదటి ఆలోచనలు అయితే తన జీవిత విధానాన్ని దాచిపెట్టి మాట్లాడాలని ప్రయత్నం చేసింది. కానీ ప్రభు ముందు తన ప్రయత్నాలు వ్యర్థమైపోయాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక దాచటానికి దాచుకుంటానికి తన దగ్గర లేక సత్యాన్ని ఒప్పుకొని తానట తను తీసుకుని వచ్చినటువంటి ఆ మంచి నీటి కుండను అక్కడ విడిచిపెట్టి సమరియా పట్టణానికి వెళ్ళి తను ప్రకటిస్తున్నది, నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు క్రీస్తు కాడా. క్రీస్తును ప్రకటిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. మన జీవితాల్లో మన దేవుణ్ణి ప్రకటించవలసినటువంటి బాధ్యత, భారము మన మీద ఉంటూ ఉన్నది. అందుకనే సువార్త ప్రకటించువాని పాదములు ఎంతో సుందరము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కనుక యెహోవా నీతి క్రియలు మనం చేయవలసినటువంటిది ఏవేవో ప్రకటన ఉన్నవి లేనివి కాదు, దేవుని యొక్క నీతి క్రియలు ప్రకటించాలి. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 11వ వచనములో నీ దేవుడైనటువంటి యెహోవా ఏర్పరచుకొను ఈ యొక్క స్థలం మీద ఇశ్రాయేలీయులు అందరి ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగ ఆచరించినప్పుడు ఇశ్రాయేలీల అందరి ఎదుట ఈ ధర్మశాస్త్రమును వారికి ప్రకటన చేయాలి. ఒకటి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క నీతి క్రియలు, రెండవది ఆలోచన చేస్తే ధర్మశాస్త్రమును ప్రకటన చేయాలి. అందుకనే మొదటి సంకీర్తనలో దైవవాక్యం అంటుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. కాబట్టి మన కుటుంబాలు ఆ ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రమును నిరంతరము చదవటమే కాదు, ధ్యానం చేయటమే కాదు, ప్రకటన చేయవలసినటువంటి అవసరత మన మీద ఉన్నది అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి ప్రియులారా. ప్రియులారా, 37వ సంకీర్తన 30వ వచనములో నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి ఇక్కడ వచించాను. నీతిమంతుల నోరు న్యాయమును గూర్చి ఇక్కడ వచించాను.
కాబట్టి మనం దేనిని గురించి ప్రకటన చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు రెండో మాట అంటాడు, వారి నాలుక న్యాయమును ప్రకటించును. కాబట్టి క్రైస్తవ జీవితంలో నీవు నేను ఏది ప్రకటించాలి, ప్రకటిస్తున్నావంటే దేవుడు న్యాయాధిపతి. కాబట్టి న్యాయాధిపతిని గూర్చి, ఆయన న్యాయపు తీర్పును గూర్చి మనం ప్రకటించవలసినటువంటి బాధ్యత ఉంది. 145వ సంకీర్తన 7వ వచనములో ఇక్కడ దేవుని యొక్క వాక్యము అంటుంది, ఆయన దయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటిస్తారు. కాబట్టి ఆయన మహాదయాళుడు. కాబట్టి ఆయన దయాలుత్వమును గూర్చినటువంటి కీర్తిని మనం ప్రకటించాలి, న్యాయాన్ని ప్రకటించాలి, కీర్తిని ప్రకటించాలి, ధర్మశాస్త్రాన్ని మనము ప్రకటించాలి. కాబట్టి ముగింపుగా యెషయా గ్రంథం 63వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, ఇశ్రాయేలు వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదా. మన దేవుడు దయగలిగిన దేవుడు, దయాళుడు, కనికరము కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనము ఆయన మహాకనికరమును మనము ప్రకటన చేయవలసిన అవసరత ఉంచి ఉన్నది. దేవుని సాధనముగా, దేవునిని గూర్చి ప్రకటించే వారముగా మనం ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. నిన్ను గూర్చినటువంటి నాయన సత్యాలు మేము ప్రకటన చేయాలి. జన్మదినాలు ఈవేళ జరుపుకుంటున్నటువంటి వారు నాయనా, వారికి ప్రభా దీర్ఘాయుష్యు కలుగుచేయండి, ఆయురారోగ్యాలు కలుగుచేయండి. వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఆశీర్వదించండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఎండల తీవ్రత దూరపరిచి వాతావరణంలో చల్లదనాన్ని కలుగుచేయండి. ప్రభువా, పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము, రాసిన బిడ్డలకు జయము, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డలకు జయము, వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులకు జయము కలుగుచే యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.